మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా వ్లాగ్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
రోజు వ్లాగ్లోని మా చిన్న పాప ఈరోజు ఆలు మంచూరియా కర్రీ అయితే రెడీ చేసిందండి. చాలా టేస్ట్గా ఉంది. అది మీతోనైతే నేను షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఆయన గారు అయితే పనుందని చెప్పి బయటకైతే వెళ్ళిపోయారండి. ఇంకా పాపనైతే పెద్ద పాపను నేనే కాలేజీకి తీసుకువెళ్ళాను అనమాట. ఇంకా అది కూడా షూట్ చేశాను. మార్నింగ్ అయితే తిను చిన్న పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు పాపను స్కూల్ దగ్గర దించేశారండి. మధ్యాహ్నం తేడానికి మాత్రం నేనే వెళ్ళాను అనమాట. వీళ్ళకి ఇంకా హాఫ్ డేస్ ఇచ్చారు కదండి, 11:10కే వచ్చేస్తుంది అనమాట. అది కూడా నేను షూట్ చేశాను. అలాగే ఈవినింగ్ మేము పసుపు దంచే ఫంక్షన్కి బొట్లు చెప్పడానికి అయితే వెళ్ళామండి. అన్ని దగ్గరలా తీయలేదు కానీ నాకు వీలైన దగ్గర అయితే తీసాను అనమాట. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మార్నింగ్ అయితే నేను లెగిసి ముందైతే మొక్కలకి నీళ్ళైతే నేను వేసుకుంటున్నానండి. పైప్తోని వేస్తుంటే కొంచెం అందులో ఉన్న మట్టి అంతా పైకి తుల్లిపోతుంది అనమాట. ఇంకా అందుకని ముందైతే నేను డొక్కుతో నీళ్ళైతే వేసేసి మొత్తం గచ్చంతా నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఎంత నీట్గా ఉన్నట్టు బయటికి కనిపిస్తుంది కానీ తుడిస్తే మాత్రం చాలా తొక్కు వస్తుందండి. ఇంకా నేనైతే పైప్ పెట్టి ఫుల్గా వాటర్ అయితే వేసి కొడుతున్నాను. చాలామంది అయితే రోజు ఎందుకు కడుక్కుంటావని అనుకుంటారండి నన్ను చూసి, కానీ మొత్తం అంతా డస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ కన్స్ట్రక్షన్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి. ఇంకా కడిగేటప్పుడు మా ఆయన గారి కారు అలాగే ఇక్కడ ఉన్న బళ్ళు మొత్తం అంతా వాటర్ అయితే నేను కొట్టేస్తానండి. మొత్తం వాటర్ వేసుకోవడం అయిపోయిన తర్వాత అయితే బయటనైతే మొత్తం ముగ్గులు అయితే నేను పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఈ రోజు నుంచి చిన్న పాపకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయిందని చెప్పాను కదండి. ఇంకా స్నానం చేసుకొని వండడానికి అయితే టైం చాలలేదనమాట. ఎంత బేగా లెగుద్దామన్నా సరే 5 o'clock లేచినా సరే టైం అయితే అయిపోయింది. ఇంకా పాపకైతే నేను ముందు దోశలు వేసేస్తున్నానండి. నిన్న నైట్ అయితే నేను దోశలకి పప్పు రుబ్బుకున్నాను కదా, దాంతో దోశలు అయితే వేసాను. ఇంకా కొబ్బరి చట్నీ చేశానండి. షూట్ చేయడానికి అయితే అస్సలు టైం లేదు. పుట్నాల పప్పు ఇంకా కొబ్బరి వేసి అలాగే మా ఆయన గారికి అంబలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాపకైతే టిఫిను ప్లేట్లో వేసి ఇచ్చేసానండి. ఇంకా పాపకి టైం అయిపోద్ది కదా, నార్మల్గా అయితే బాక్స్లో పెడతాను. ఇంకా 11:10కి తిని వచ్చేస్తుంది. 7:40 నుంచి 11:10 వరకు అండి. టిఫిన్ తినేసి వెళ్ళిపోయింది అనుకోండి, బ్రేక్ ఏదైనా ఇస్తే బ్రేక్లోనైతే ఫ్రూట్స్ అయితే తింటుందండి. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఈరోజు ఫ్రూట్స్ అయితే ఇంట్లోని నార్మల్గాని ఎక్కువైతే ఏం తేలేదండి. ఇంక ఇదైతే ఉందన్నమాట, వాటర్ మిలన్ ఉంది. ఇంక అందుకని అదైతే కట్ చేసి తొక్కలన్నీ తీసి అయితే పాపకైతే బాక్స్లో పెట్టేశాను. ఇంక తినైతే పాపను దించడానికి వెళ్ళిపోయారండి. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత తిను వచ్చేసి తిను కూడా టిఫిన్ చేసి బయటికి వెళ్ళిపోయారనమాట పనుందని చెప్పి. ఇంక నేనైతే పెద్ద పాపను దించడానికి అయితే వెళ్తున్నానండి. తోవలోనైతే ఇంకా రష్మిక కూడా వస్తానన్నది, మమ్మీ తన్ను కూడా తీసుకొని వెళ్దాము అనేసి అన్నది.
ఇంకా రష్మిక అంటే మా ఆయన గారి వల్ల మేనత్తకి మనవరాలండి. ఇదిగోండి ఇక్కడ ఉంటారనమాట. ఇంకెక్కడికైతే వచ్చాము. వచ్చిన తర్వాత అయితే మేడ మీదకి వెళ్ళాం. రష్మిక వాళ్ళ మమ్మీ అనమాట త్రివేణి. ఇప్పటి వరకు ఏం అనలేదు వదిన, ఇప్పటికిప్పుడు బయలుదేరే రేట్ అని అడుగుతున్నారు. వీళ్ళకి కాలేజ్లోని ఏదో షూట్ అయితే ఉందటండి. కాలేజ్లో జాయిన్ అవ్వమని స్టూడెంట్స్ అందరితో యాడ్ అయితే ఇప్పిస్తారు కదా, ఇంకా ఆ షూట్కి అయితే బయలుదేరుతున్నారు. కిందకైతే వచ్చాము. రష్మిక వాళ్ళ నానమ్మ మా ఆయన గారికి ఏమో మేనత్త అవుతుందండి ఈవిడ. ఇంకా ఆవిడకైతే బాయ్ చెప్పామన్నమాట. ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేస్తున్నాను. ఇంక ఈ ఇద్దరిని తీసుకొని అయితే నేను వెళ్తున్నానండి. ఇంకా రష్మిక వాళ్ళ డాడీ కూడా ఊర్లో లేరనమాట, బయటికి వెళ్ళారు. ఇంకా మా ఆయన గారు కూడా ఈరోజు పని ఉందని చెప్పి విజయనగరం అయితే వెళ్ళారండి. ఇంకా అందుకని పిల్లలిద్దరిని అయితే తీసుకొని నేనే కాలేజీలో డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఫుల్గా ఇద్దరైతే మాత్రం బాగా రచ్చ రచ్చ చేస్తారండి. చాలా బాగా మాట్లాడుకుంటారు. నేను తీసుకొని వెళ్ళైతే కాలేజ్ దగ్గర అయితే దించాను. నేను వెళ్ళేటప్పటికే కాలేజ్ దగ్గరికి అయితే మొత్తం చాలామంది అయితే వచ్చారండి. ఇదిగోండి వీళ్ళందరూ ఉన్నారనమాట. ఇంక ఇందులో ఇద్దరిలోని అక్షయ పేరే నాకు తెలుసు, కానీ ఆ పక్క పాప పేరైతే నాకు తెలీదండి. ఇదిగోండి ఉప్పులూరు రష్మిక అని పరిచయం చేస్తుంది అనమాట. ఇంకా అక్కడ నుంచి పాపకైతే ఏ టైంకి రావాలమ్మా అని అడిగితే, మమ్మీ నేను ఫోన్ చేస్తాను 5:30 అయిపోద్ది అన్నది. ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చానండి. వచ్చిన తర్వాత ఇంకా చిన్న పాప దగ్గరికి వచ్చానండి డైరెక్ట్గా. అక్కడ నుంచి ఇంకా వంటకైతే అన్నీ ఇంట్లో రెడీ చేసుకొని వచ్చానమాట. 11:10 అంటే ఇంకా వెళ్ళి వీళ్ళు తినేటప్పటికి ఒక 1:30 2 అయిపోద్ది కదా. ఇదిగోండి బబ్బీ అయితే వచ్చి యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్తుంది, మా చైతు కూడా చెప్తుందండి వచ్చి. ఇంకా అక్కడ నుంచి అయితే వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంటికైతే వచ్చానమాట. వచ్చేసి ఇంకా తోవలోనైతే పెళ్ళి వాళ్ళది ఫుల్గాని డ్యాన్స్లు అయితే వేస్తున్నారండి. పెళ్ళి కొడుకు అయితే డ్యాన్స్ వేస్తున్నాడు. ఇంకా జూమ్ చేసి అయితే తీయడానికి అవ్వలేదన్నమాట. సాగర్ నగర్ దగ్గర శివాలయం ఉంటుంది కదా అక్కడ.
ఇంకైతే స్కూల్ నుంచి అయితే వచ్చానండి. పాపను చిన్న పాపను తీసుకొని వచ్చిన తర్వాత అయితే ఇదిగోండి రైస్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ నుంచి అసలు ఖాళీ లేదు. తినేమో పని ఉందనేసి బయటికి వెళ్ళిపోయారు కదా. ఇంక పిల్లల్ని పెద్ద పాపను దించి చిన్న పాపను దించి వచ్చేటప్పటికి ఈ టైం అయింది. ఇదిగోండి రైస్ అయితే పెట్టుకున్నాను. రైస్ అయితే కుక్ అయిపోతుందండి. నేనైతే ఈరోజు శనగపప్పు ఇంకా కొబ్బరికూర కర్రీ అయితే చేద్దామనేసి ఇదిగోండి కొబ్బరికూర అయితే తురుముకొని పెట్టుకున్నాను. ఇందాక వెళ్ళేటప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాను. శనగపప్పు కూడా పెట్టుకున్నాను. ఇంకా రైస్ అయిపోయిన తర్వాత రసం పెట్టుకోవాలి, ఇంకా కూర అయితే మొదలు పెట్టుకోవాలన్నమాట. నేను నిన్ననే చెప్పాను కదండి, స్కూల్ కానీ స్టార్ట్ అయిందంటే ఇంక బిజీ బిజీ అనేసి ఇంక ఈ రోజు నుంచి అసలు ఖాళీ అయితే ఉండదు. అందులోకి తను బయటికి కానీ పని ఉండి వెళ్ళిపోతే ఇంక అసలే ఖాళీ ఉండదండి.
ఇంక ఈ లోపు అయితే మా ఆయన గారి వల్ల మేనత్త కూతురు అలాగే కోడలు అయితే వచ్చారండి. పాపకైతే పసుపు దంచే ఫంక్షన్ అయితే శుక్రవారం ఉందమ్మా, మార్నింగ్ ఎర్లీ మార్నింగే బేగా బయలుదేరిపోయారండి చంటి నువ్వు ఇద్దరుని అనేసి చెప్పారనమాట. చెప్పిన తర్వాత అయితే ఈవినింగ్ 4 o'clockకి బొట్లు చెప్పడానికి అయితే నువ్వు బయలుదేరమ్మా, ఎవరెవరికి చెప్పాలో మొత్తం అన్నీ చెప్దు కానీ అని చెప్పి, ఇంక ఈవిడైతే ఎర్లీ మార్నింగ్ బేగా రావాలి టిఫిన్లతో సహా అక్కడే మీకు మొత్తం అన్నీ నన్ను చెప్పారనమాట. ఇంక మాట్లాడేసిన తర్వాత వాళ్ళైతే వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే కొబ్బరికూర శనగపప్పు సింపుల్గా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత నానబెట్టుకుని శనగపప్పు వేసుకున్నాను. ఇంకా అందులోనైతే నేను సాల్ట్ వేసుకొని అలాగే సరిపడా కారాన్ని కూడా నేను వేసుకున్నానండి. ఇంక ఇప్పుడు బాగా కలుపుకున్నాను అనమాట. ఇది ములిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోద్దండి, ఎందుకంటే దగ్గర దగ్గర ఒక 2 అవర్స్ అయినా నానిపోయిందనమాట. ఈలోపు రసం పెట్టుకున్నాను. ఇదిగోండి రైస్ కూడా అయిపోయింది, వార్చేసుకున్నాను. ఇంకా పప్పు అయితే చిన్నది పలుగ్గా ఉన్నప్పుడే చూసుకోవాలండి. ఇలా చేత్తో అంటే అది కొంచెం చిదిగిపోయినట్టు అయిపోతే పప్పు ఉడికిపోయినట్టేనమాట. ఇందులోనైతే కొబ్బరికూర నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నంకి అయితే భోజనాలు చేయడం అదంతా నేనైతే వీడియో అయితే ఏమీ తీయలేదండి. ఇంకా తినంగానే పడుకుని పోయాను అనమాట. 4 o'clockకి బొట్లు చెప్పడానికి వెళ్ళాలనేసి అన్నాను కదా. ఇంకా లెగిసిన తర్వాత తినకైతే టీ పెట్టి ఇచ్చానండి. తనైతే టీ తాగేశారు. తనకు కూడా ఇంక బయట అయితే పనుంది, నేను బయటికి వెళ్ళిపోతున్నాను, నిన్న అక్కడ బొట్లు చెప్పడానికి ఎక్కడ స్టార్ట్ అవుతారో అక్కడైతే నేను నిన్ను దించేస్తాను రా అనేసి తనైతే నన్నైతే తీసుకొని వెళ్ళిపోతున్నారండి. ఇప్పుడు కరెక్ట్గా 4 అవుతుందన్నమాట. ఎండ అయితే కొంచెం ఎక్కువే ఉందండి. ఇక్కడ కొంచెం చెప్పేసి వచ్చేటప్పటికైతే బాగా లేట్ అయిపోద్ది అనమాట. అందుకని ఎండ ఉన్నా సరే బయలుదేరిపోయి వెళ్ళాను అనమాట. ఇంకా చెప్పిన తర్వాత వెళ్ళకపోతే బాగోదు కదండి. బొట్లు చెప్పడానికి ఇంకా మన వాళ్ళు అన్న వాళ్ళు పిలిచిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరామన్నమాట బొట్లు చెప్పడానికి. 4 అనుకున్నాం కానీ ఒక 4:35 అయిపోయింది. ఇంకొచ్చి ప్రతి దగ్గర స్టార్ట్ చేసాం, అన్ని దగ్గరలో తీయలేదండి. రామలక్ష్మి వాళ్ళ అమ్మగారి దగ్గర అయితే బొట్టు చెప్పేటప్పుడు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అక్కడైతే తీసాను. నేను చాలా దగ్గరలో అయితే మ్యాక్సిమం తీయలేదండి. కొంచెం బాగా ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఇదిగోండి కుమారి అయితే పర్లేదు నేను హాయ్ చెప్తాను నైటీలో ఉన్నా పర్లేదు నన్ను పెట్టాను అన్నది, అందుకని పెట్టాను. మంగ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. పిన్ని అయితే నైటీలో తీసేస్తున్నాం అన్నది. ఇంకా సీతాలైతే ఇంకా ఇంటి దగ్గర లేదండి, వాళ్ళ పాప దగ్గర నుండి కిందకైతే దిగుతుందనమాట. అయితే ఇక్కడ చెప్పియాలంట, పర్వాలేదు వదిన ఎక్కడో దగ్గర చెప్పి ఏం పర్వాలేదు అనేసి అంటే ఇంక సీతాలకు కూడా అక్కడ చెప్పామండి మేము. ఇంకా అక్కడ నుండి హైమ వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. హైమ వాళ్ళు అయితే యోగాకి ఎక్కడికి వెళ్ళిపోతున్నారంట. వాళ్ళ అత్తగారు అయితే నాకైతే బాగా చెప్తున్నారు, అమ్మ నీ యూట్యూబ్ వీడియోలు రోజు చూస్తున్నాం మేము అని. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఈ రాజీవ్ నగర్లో మా ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా ప్రతి ఒక్కరికి ఇంక పేర్లు పేర్లు అంటే నాకు కొంతమంది పేర్లు తెలుసు, కొంతమంది పేర్లు అయితే తెలియవండి. అంటే అందరూ మా చుట్టాలే కానీ చాలామంది పేర్లు అయితే నాకు తెలియదు అనమాట. ఇంకా వీళ్ళైతే కొండ మీద ఉంటారండి. ఇక్కడికైతే వచ్చామన్నమాట. అమ్మ వీడియో ఎందుకు తీస్తున్నావంటే యూట్యూబ్ ఛానల్లో పెడతాము అనేసి చెప్పాను అనమాట.
అయితే నవ్వుతున్నారు. ఇంకా ఒకరికి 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 అలా పెట్టుకొని మొత్తం అందరికీ పెడుతున్నామండి. కొంతమంది అయితే లేరనమాట. లేని వాళ్ళకి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పిమని చెప్తున్నాము. ఇంకా మా లైన్లోకి అయితే ఇంకా రామలక్ష్మి దగ్గరికి వచ్చానండి. ఇంకా రామలక్ష్మికి కూడా చెప్పాను. చెప్పిన తర్వాత రవణక్క ఉంటుంది కదండి, ఇంకా రవణక్క దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. రవణక్కకి వీడియో తీస్తుంటే నాకెందుకమ్మా నువ్వు వీడియో తీస్తున్నావు, నా చీర అసలు బాగాలేదు అనేసి అంటుంది. ఏం పర్వాలేదు, యూట్యూబ్ ఛానల్కి నువ్వు ముందు హాయ్ చెప్పు అని అంటే ఏం చెప్తాను హాయ్ అనేసి అంటుంది. అక్కడి నుంచి అయితే ఇంక బబ్బీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. బబ్బీ అయితే వెళ్ళంగానే welcome to my channel అనేసి అంటుందండి. ఈ లోపు వాళ్ళ మమ్మీని అయితే పిలుస్తుంది అనమాట, సుమత్ వచ్చింది రమ్మనమని. అయితే మా ఛానల్ కోసం నువ్వేమైనా చెప్పు అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి చెప్తుంది అనమాట. ఈ లోపు మల్లిక అయితే వచ్చిందండి. బబ్బీ ఇంకా డిప్పు వాళ్ళ ఫ్రెండ్ అండి, బాగాని ఇద్దరు బాగా మాట్లాడుకుంటారు. మా ఇంటికి అప్పుడప్పుడు అయితే వస్తుంది అనమాట. ఇంకా బేగా రామ్మ మాకైతే టైం అయిపోతుంది మల్లిక అనేసి పిలిచాము. పిలిచిన తర్వాత బబ్బీ అయితే మా ముగ్గురికి వీడియో అయితే తీసిందండి. తీసి అందరికీ యూట్యూబ్ ఛానల్కి మీరు ముగ్గురు హాయ్ చెప్పండి, సుమత్ ఛానల్లో కనబడతారు అనేసి అన్నది. ఇంక బయటకు వచ్చిన తర్వాత మల్లిక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అంటుంది.
పక్కనున్న గంట టింగ్ అని కొట్టండి. పక్కనున్న గంట టింగ్ అని కొట్టండి.
చూడండి ఎలా చెప్తుందో. ఇంకా మల్లికకైతే బాయ్ చెప్పేసి వచ్చాము.
ఇంకా అక్కడి నుంచి అయితే కిందకు వచ్చామండి.
బబ్బీ వాళ్ళ పిన్న అనమాట కనక కిందనుంది. వదిన నాకెందుకు వీడియో తీస్తున్నావు అనేసి అంటుంది, నవ్వుతుంది అనమాట. ఇంక ఇంటికైతే వచ్చానండి. ఇంటికి వచ్చేటప్పటికైతే 7 అయ్యింది. మొత్తం తిరిగేటప్పటికైతే కాల్ అయితే పీక్సే అనమాట. తిను నేను వచ్చేటప్పటికి ఎక్కడికో బయటకైతే బయలుదేరిపోతున్నారండి. నైట్కి అయితే ఏమీ హెవీగా అయితే నువ్వేం ప్రిపేర్ చేయకలే, సింపుల్గా ఏమేమి చెయ్యని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఇంకా తనకైతే బాయ్ చెప్పి లోపలికి వచ్చానండి. వచ్చిన తర్వాత అయితే ఇంకా కొంచెం ఎండున్నప్పుడే వెళ్ళాం కదండి, ఫుల్గా దాహం అయితే వేసేస్తుంది అనమాట. ఇంకా ఎక్కడా అయితే మాత్రం ఏం తాగకుండా వచ్చామండి. ఇంకా వాటర్ అది తాగినా చేసినా మళ్ళీ మధ్యలో ఏమైనా ప్రాబ్లం అయిపోద్ది కదండి, అందుకని చెప్పి వచ్చానమాట. వచ్చిన తర్వాత రాగానే మా చిన్న పాప అయితే మమ్మీ ముందు నువ్వు వాటర్ తాగనేసి వాటర్ ఇచ్చింది, తాగేసానండి. ఫ్రిడ్జ్లోనైతే వాటర్ మిలన్ ఉందండి, అది కట్ చేసుకొని తిన్నాను అనుకోండి ఇంకా చాలా చల్లగా ఉంటుంది. ఇంకా తిన్న తర్వాత కొంచెం స్నానం అయితే చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంక నైట్కి అయితే ఏదో ఒకటి ప్రిపేర్ చేద్దాం అనేసి నేను అనుకున్నాను. అయితే నేను ఇంక కట్ చేసుకుంటున్నాను. పాప అడుగుతుంది అనమాట, మమ్మీ ఏమున్నాయి మమ్మీ నైట్కి ఏం వండుతావు అని అంటే, మధ్యాహ్నం వండింది అయితే కొంచెం కర్రీ ఉందమ్మా, ఇంకా రసం అయితే ఉంది, రైస్ పెడతాను, ఏదైనా సింపుల్గా వండుతాను అని అంటే, మమ్మీ అయితే ఈరోజు నేను ప్రిపేర్ చేస్తాను మమ్మీ, నాకు ఎలా కలపాలి ఏటి మొత్తం అంతా నువ్వైతే కలిపి సువ్వు అని అన్నది. ఇంక సరే అని చెప్పి నేనైతే ముందు వాటర్ మిలన్ తినేస్తున్నానండి. ఏసీ అది వేసుకున్నాను అనమాట. ఇంక స్నానం చేసుకున్నాను. వచ్చిన తర్వాత అయితే పాప ఆలు మంచూరియా చేద్దాం అనేసి అంటుంది. ఇంక అందుకని చెప్పి బియ్యం పిండి అలాగే శనగపిండిలోని కొంచెం వాము అయితే వేసి వాటర్ అయితే వేసి కొంచెం బజ్జీల పిండి ఎలా కలుపుతాం అలా కలిపానండి. దీనిలోని ఉప్పు ఇంకా కారం అయితే నేను యాడ్ చేసుకొని కట్ చేసుకున్న బంగాళదుంపలు ఉంటాయి కదండి, ఇంకా బంగాళదుంపలను అయితే ఇప్పుడు కలుపుకున్న బజ్జీల పిండిలోనైతే వేసాను అనమాట. ఇప్పుడు దీనికైతే మంచూరియా చేయడానికి క్యాప్సికము, టమాటీ, ఇంకా ఉల్లిపాయ అన్నీ ఎలా కోసుకుంటాం అలా తనే కోసిందండి మొత్తం అంతా. నేనైతే ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేవైతే కొంచెం ఆయిల్ తుల్లిపోద్ది కదా, ఇంకా అందుకని అవైతే నేను బంగాళదుంప ముక్కల్ని ఆయిల్లోంచి తీసి ఇలా డీప్ ఫ్రై అయితే చేసి ఇచ్చాను అనమాట. ఇంక ఇలా డీప్ ఫ్రై చేసి ఇచ్చేస్తే మిగతా ప్రాసెస్ అంతా చిన్నపాప అయితే చేసేస్తుందండి. కొంచెం ఇలా ఏమైనా వంటలు అవి చేయాలంటే బాగా ఇంట్రెస్టే అనమాట. నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఈ లోపు అయితే ఇంకో కళాయి అయితే పక్కన పెట్టేసుకుందండి. పెట్టుకొని మమ్మీ ఎంత ఆయిల్ వేయాలో వేసి అన్నది వేసిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసింది. వేసిన తర్వాత జీడిపప్పు ఉంటుంది కదండి, అదైతే కొంచెం పేస్ట్ చేసి అది కూడా యాడ్ చేసింది, కొంచెం చిక్కగా రావడానికి అనమాట. ఇంకా అందులో క్యాప్సికమ్ ఇంకా టమాటీ కూడా వేసి ఇంకా ఉప్పు అయితే ఇందులో వేసిందండి. ఇది కొంచెం బాగా కలుపుకోవాలి. క్యాప్సికమ్ అయితే అస్సలు ఫ్రై అవ్వక్కర్లేదండి. ఇప్పుడు ఇందులో టమాటా సాస్ అలాగే చిల్లీ సాస్ కూడా యాడ్ చేసి ఇంకా ఫైనల్గా ఫ్రై చేసుకున్న ఆలు అయితే ఇందులో వేసింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసిందండి. మా ఆయన గారికి చెప్తున్నాను అనమాట, నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినా సరే పాప అయితే అన్నీ వండేస్తుంది, ఏమీ పర్వాలేదని అంటే మా ఆయన గారు నువ్వు ఎక్కడికి వెళ్తావు, నువ్వు ఇంట్లోనే కదా ఉంటావు, ఎందుకు అలాగ అంటున్నావు అని అడుగుతున్నారు.
ఇంకా భోజనాలు అయితే చేసామండి. ఇప్పుడు టైం అయితే 9 అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.